టీఎఫ్ఐడిసి శాంక్షన్ అయింది రోడ్డు. జనరల్ ఫండ్లో ఇది పెట్టినాం. ఇది జనరల్ ఫండ్ మోర్ అయితే మంచి అది ఇది వేసుకొని.
సేమ్ ఫోన్ కదా అది, సేమ్ ఫోన్.
ఇది ఊసిపోతే మధ్యలో అది పడకుండా పెట్టి.
ఇప్పుడు గంగాధర్ అంటారు కదా, గంగాధర్ బండి పెట్టిన ఇప్పటికీ చూపిస్తా బండి. మేము ఇక్కడ ఎక్కడ ఎత్తే సొరకాయలు కోసినా ఏది కోసినా అదొక చెత్త బండి ఉంటుంది. అటు ఇంకెంత ఇంక పని అయినప్పుడు చూపిస్తారు అండి. రండి రండి సార్.
అమ్మా, మీ గురించే అంటే మీరే ఎక్కువ కదా, అంటే మీరే ఎక్కువ కదా.
క్లీన్ చేస్తలేరా సార్?
మేడం.
క్లీన్ చేస్తలేరా?
చేస్తారు మేడం. ఇది అక్కడ అది ఏబట్టి ఆగిపోతుంది మేడం.
మేము గంగాధర్ వచ్చినప్పుడు ఏవి మీకు ఇన్న ఆలుగడ్డ పొట్టు తీసినా మేము మోటార్
అది ఏబట్టి ఇబ్బంది.
మొత్తం ఇళ్ళనే ఒక బకెట్.
టెండర్ అయిపోయిందని చెప్తున్నాం. హరితహారం ట్యాంకర్ ఎక్కడ ఉంది? ఒకటే ఉన్నది.
అది ఎండిపోయింది మేడం అది.
కంప్లీట్ కదా? తీసేస్తేనే బెటర్ ఏమో మరి. ఇది చెట్టు ఏం లేదు కదా?
లేదు మేడం.
తిరుపతి గయపారుందా? తిరుపతి గయపారుందా? తీసుకురా.
మరి చెట్టు తోటి మీకు ఏం పని లేదు కదా?
మీదికి పోతే పారాటకి తప్పియచ్చు.
ఇది కూడా
ఇది సపరేట్ ఇది.
ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, 20 మంది.
ఇది టీఎఫ్ఐడిసి వెళ్తుంది.
గోపాల్ దగ్గర.
సరే, అదైతే చేపియాలి, సరేనా? ఎట్టి పరిస్థితులు వాటర్తోనే మనకు ప్రాబ్లం మళ్ళీ.
ఉన్నది.
ఏ ఏరియా ఖరాబ్ అయింది? 37 ఆటో లేదా? ఉంది. కొత్త ఆటోని ఇస్తాము మనం. 37కి కదా.
అదే మారుతి 15 డేస్ ఓకే. కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయి, టర్నింగ్ పాయింట్స్ కొన్ని కొన్ని ఇవి కల్వర్ట్ దగ్గర ఉంటాయి, అన్ని పెట్టుకుంటారు ఆ పాయింట్ పెట్టుకో. అంటే ఎట్లా 15 డేస్ ఇవన్నీ ఉందంటే పెద్ద మోర్ మన
నేను ఎప్పుడు ఫస్ట్ మనం స్పెషల్ డ్రైవ్ పెట్టినప్పుడు ఏం చెప్పినా అంటే డైలీ శానిటేషన్ చేస్తారు కదా, ఇట్లాంటి కొన్ని రిస్క్ ఉన్న డ్రైనేజెస్ ఏమన్నా ఉంటే ఇది పెట్టి తీయించండి అదే రోజు అని చెప్పినాను. 15 రోజులు అంటే మీరు 15 రోజులకు ఒకసారి చేస్తలేరు.
మైగ్రేట్ మొత్తం
అది లాక్ డ్రైనేజ్ ఎక్కడ క్లీన్ ఉన్నది లేదు, వాటర్ పోవట్లేదు. అది ఈ రోడ్ అయితే అయింది కదా, షెల్టర్
దోమలు దోమలు తీసేసిన పాయింట్ హైలైట్ చెత్త చెత్త కుప్పలు ఉండే పాయింట్స్ కొంచెం వాటర్ లేవు. వాటర్ కొంచెం ఇబ్బంది ఉంది.
ఆహా ఓకే, వాళ్ళని అడిగితే తెలుస్తుంది.
అమ్మాయినే చెప్పింది, ఆమెకి ఏం తెలియదు.
వాడ వాడాల్సి వచ్చింది అది.
JAGTIAL పట్టణంలో 21వ వార్డులో సంబంధించిన అల్లె గంగాసాగర్ గారి వార్డుకి విచ్చేయడం జరిగింది. మరి ప్రజాపాలన ఒక సంవత్సరం పూర్తి చేసుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎంతో సక్సెస్గా సంవత్సరం నుంచి పాలించడం జరిగింది. కాబట్టి మరి ప్రజాపాలన విజయోత్సవాలు డిసెంబర్ 1 నుంచి మొదలవుతున్నాయి. సో దాంట్లోనే భాగంగా ఈరోజు 21 వార్డు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి ప్రతి ఒక్క గల్లీ, ప్రతి ఒక్క మోరి తీయించడం జరుగుతుంది. అట్లాగే మరి ఈరోజు ఈ వార్డులో ఏమేమి సమస్యలు ఉన్నాయో కూడా తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ మెయిన్గా ఏంటంటే చాలా పురాతనమైన ఏరియా కాబట్టి ఇక్కడ ఏది శానిటేషన్ పరంగా అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది అండ్ లీకేజెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడే కమిషనర్ గారికి కూడా నేను చెప్పడం జరిగింది ఇక్కడ, ఎందుకంటే లీకేజెస్ ఎక్కువ ఉన్నాయని. మరి కమిషనర్ గారు కూడా వచ్చి చూసి నేను తొందరగా ఇది రిపేర్ చేయడంలో ఖచ్చితంగా నేను ప్రతి ఒక్కరిని ఒత్తిడి చేస్తాను, ఫోర్స్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా తొందరగా, ఎందుకంటే మేము వచ్చినాము అని అంటే ఖచ్చితంగా మా దృష్టికి వచ్చింది అని అంటే కమిషనర్ గారు కానీ, నేను కానీ, కౌన్సిలర్ గారు కానీ ఎవరైనా సరే మా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. అండ్ శానిటేషన్ పరంగా కూడా మా జవాన్లు బాగా పనిచేస్తున్నారు. చేయకపోయినా కూడా మేము కూడా వాళ్ళని చేయమనే చెప్తున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే 15 రోజులకు ఒకసారి డ్రైన్ తీపిస్తున్నామని కూడా చెప్పడం జరుగుతుంది. కాకపోతే మేము కూడా ఏంటంటే 15 రోజులకు ఒకసారి వాళ్ళు తీస్తున్నారు. కాకపోతే ప్రజలు కూడా కొంచెం లేబర్ కష్టాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలని ప్రతిసారి మేము చెప్తూ ఉంటాము. ఏదైనా కానీ మోర్లల్లో ఏది పడితే అది పడేస్తే పోతుంది కదా అని అనుకోవద్దు, అది మీకే ఇబ్బంది కలుగుతుంది, కాలుష్యం అవుతుంది. ప్లాస్టిక్ వేసినా, అంట్లు వేసినా, ఏం వేసినా కూడా చెత్త అందులో వేస్తే అందులోంచే దోమలు వస్తాయి, అందులోంచి గుడ్లు వస్తాయి. ఆ గుడ్లు దోమలు గుడ్లు పెడితే మళ్ళీ అవే దోమలై మిమ్మల్ని కుడతాయి. కాబట్టి సో దాంట్లోనే డెంగ్యూ కానీ మలేరియా ఇవన్నీ వస్తాయి. కాబట్టి కొంచెం దయచేసి ఈ 21వ వార్డు ప్రజలు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనలాంటి వాళ్ళే లేబర్ కూడా కాబట్టి ప్లీజ్ అందరూ కూడా ఈ డ్రైన్లలో ఏది వెయ్యకుండా అందరూ చెత్త బండి ఖచ్చితంగా వస్తుంది. మొన్న 16 బండ్లు తెప్పించినాము చెత్త ఆటోలు, ప్రతి వార్డుకి ఉన్నాయి చెత్త ఆటోలు, ఎక్కడ కూడా చెత్త ఆటో లేకుండా లేదు. అందరూ చెత్త బండి పొద్దున అండ్ మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత అంటే 2 ట్రిప్పులు వస్తుంది. సో 2 ట్రిప్పులలో మీరు ఏదో ఒక ట్రిప్పుకు చెత్త ఇవ్వండి తప్పకుండా. ఈ రోజు మీరు మిస్ అయినా రేపైనా వస్తుంది, రేపైనా ఇవ్వండి. కానీ ఎవరు కూడా చెత్త ఎక్కడ పడితే అక్కడ వాడేయకండి. మీకేమైనా కంప్లైంట్స్ ఉంటే మున్సిపల్కి రండి, ఇక్కడ జవాన్కి ఇవ్వండి. జవాన్ కూడా మిమ్మల్ని పట్టించుకోని పరిస్థితి అంటే ఆయన ఒకవేళ వినలేదు, మిమ్మల్ని చూడలేదు అనుకోండి, మీరు ఖచ్చితంగా మున్సిపల్కి రండి, మేము మళ్ళీ జవాన్కి చెప్పి చేపిస్తాము. అండ్ ప్లీజ్ ఎవరు కూడా చెత్త ఎక్కడ పక్కడ పడేయకండి. ఈ విజయోత్సవాలనే కాదు, ఎవ్రీ టైం శానిటేషన్ పరంగా మేము శానిటేషన్ దృష్టిలోనే ఉంటాము. ఎప్పుడు కూడా శానిటేషన్ మేము తగ్గించడం అనేది ఏముండదు, ప్రతిరోజు శానిటేషన్ చేపిస్తున్నారు.